ఇక ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం తిరుమల తిరుపతి దేవస్థానం పట్ల అసత్య ప్రచారం జరుగుతోందని చెప్పి కూడా టీటీడీ అధికారులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక టీటీడీ పిఆర్ఓగా ఒక అన్యమతానికి చెందిన నిష్కా బేగంను తీసుకొచ్చి అక్కడ సేవలు అందిస్తున్నారు అనే ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారంలో ఎలాంటి వాస్తవం లేదు అని కూడా ఈ ప్రచారాన్ని టీటీడీ అధికారులు తిప్పికొట్టిన పరిస్థితి కనిపిస్తోంది. గత కొద్ది రోజులుగా ఇదే టీటీడీ పట్ల కొన్ని ప్రచార సంస్థలు కావాలని పనిగట్టుకొని తప్పుడు ప్రచారానికి పూనుకుంటున్నాయి. తప్పుడు స్టోరీలు, తప్పుడు కథనాలు ప్రసారం చేస్తున్నాయి. వీటి పట్ల చర్యలు తీసుకుంటామని కూడా టీటీడీ అధికారులు చెప్తున్నారు. ప్రధానంగా ఇక నిన్న మొన్న ఈరోజు వెలుగులోకి వచ్చిన నిష్కా బేగం అనే అధికారిని ప్రజా సంబంధాల అధికారిగా వాడుకున్నామని చెప్పి ఏదైతే ప్రచారం జరుగుతోందో దీని పట్ల ఇటు టీటీడీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అలాంటి పేరు గల వ్యక్తితో ఇంతవరకు టీటీడీలో ఎలాంటి బాధ్యతలు నిర్వహింపజేయలేదు, ఆవిడకి ఎలాంటి బాధ్యతలు కట్టబట్టలేదు, ఆ పేరుతో ఉన్న ఎవరు కూడా ఇక్కడ విధులు నిర్వహించలేదు అనే కోణంలో టీటీడీ వివరణ ఇస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు? దీని పట్ల ఒక పకడ్బందీ వ్యవస్థను ఏర్పాటు చేస్తాం అనే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆ ఆధ్యాత్మికతని, ఆ భక్తిని, అట్లాగే భక్తులకి వాళ్ళ దృష్టిని మరల్చేందుకే ఇలాంటి ప్రచారాలు చేస్తున్నారు అనే కోణంలో కూడా టీటీడీ అధికారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మున్ముందు ఇలాంటి అసత్య ప్రచారాలు వెలుగులోకి రాకుండా, ఇలాంటి అసత్య ప్రచారాలని ప్రసారం చేయకుండా ఉండేందుకు పకడ్బందీ ప్రణాళికతో ముందుకు వెళ్తాం అనే అంశాన్ని కూడా టీటీడీ అధికారులు ఈరోజు స్పష్టం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.